రామలక్ష్మితో వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు. ఏంటమ్మా, నేను చెడ్డవాడిని అనుకుంటున్నావా? నేను ఒకప్పుడు హీరోలా ఉండేవాడిని అని చెప్పి తన ఫోటో చూపిస్తూ చెప్తూ ఉంటాడు. నేను చెడ్డవా చెడిపోయాను కానీ చెడ్డవాడిని కాదమ్మా. నేను తాగుతున్నాను అంటే దానికి ఒక రే ఇది ఉంది. నేను ఒకరి వల్ల చెడిపోయానే కానీ నా వల్ల ఎవరు చెడిపోలేదు. మీ అమ్మ అంటుంది నిజమే, నేను తాగడానికే బతికాను. నేను చెడు ఎదవని అని అనడం నిజమే. కానీ మరీ అంత ఎదవని కాదమ్మా. నేను ఒకప్పుడు మనము రాజాలా బతికేవాళ్ళం. కానీ ఒక ఫ్యామిలీ వల్ల మనం ఈ పరిస్థితికి వచ్చాము. నేను నన్ను వాళ్ళు చెడగొట్టడం వల్లే నేను ఇలాగొచ్చాను. బాగా చెడు చెడగొట్టేశారు. వాళ్ళని నేను ఎప్పటికీ మర్చిపోను అని రామలక్ష్మితో వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఆ మాటలకి రామలక్ష్మి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వాళ్ళని మాత్రం నేను ఎప్పటికీ విడిచిపెట్టను, ఆ కుటుంబాన్ని ఎప్పుడు విడిచిపెట్టనని అంటూ ఉంటాడు. ఆ మాటలకి రామలక్ష్మి ఎవరో కుటుంబం అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న ఆ కుటుంబం వల్లే మనం ఇలా చెడిపోయామమ్మా అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి రామలక్ష్మి ఎవరో అని అడిగేలోపు వాళ్ళ నాన్న పడుకుని పోతాడు. ఎవరో ఆ కుటుంబం అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా ఆ కుటుంబం వల్లే చెడిపోయామమ్మా, ఆ కుటుంబం వల్లే చెడిపోయామని చెప్పి వాళ్ళ నాన్న అలా నిద్రలోకి జారుకుంటాడు. రామలక్ష్మి వాళ్ళ కుటుంబం గురించి అడిగేలోపు వాళ్ళ నాన్న పూర్తిగా నిద్రలోకి జారుకుంటాడు. రామలక్ష్మి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఎవరా కుటుంబమా అని ఆలోచిస్తూ ఉంటూ ఉంది.